శివానందలహరిలోని 19వ శ్లోకం. ఈ శ్లోకంలో స్వామివారు దురాశ దుఃఖమునకు చేటు అని చిన్నప్పటి నుంచి మనం వింటూ ఉన్న ఒక వాక్యాన్ని మనకు స్ఫురింపచేస్తూ ఉన్నారు. దురాశాభూయిష్టే దురదిపగృహద్వారఘటకే దురంతే సంసారే దురిత నిలయే దుఃఖజనకే మదాయాసాం కిం నా వ్యపనయసి కస్యోపకృతయే వదేయం ప్రీతిచ్చేత్ తవ శివకృతార్థాః ఖలు వయం. దురాశ భూయిష్టే, దురాశ భూయిష్టే దుష్ట విషయాలందు ఎక్కువ మక్కువ కలిగి ఉండడం చేత దురదిప గృహద్వార ఘటకే, దురదిప గృహద్వార ఘటకే అంటే దుష్టులైన ప్రభువుల ఇండ్లు మందు నిలుచోవటం. అంతే సంసారే దుర్లభమైన నిస్సారమైన సంసారం. దురిత నిలయే దురితములకు నిలయమైనది. సంసారం అంటే దురితములకు నిలయమైనది, అంటే పాపాలకు నిలయమైనది. అందువల్లే సంసారాన్ని దుఃఖాలయం అశాశ్వతం అన్నారు. దుఃఖాలయం అశాశ్వతం, దుఃఖాలకు నిలయమైనది, అశాశ్వతమైనది అన్నారు. దుఃఖజనకే దుఃఖోత్పాతమైనట్టిది అంటే దుఃఖాన్ని కలిగించేది. సంసారం ఏం చేస్తుంది అంటే ఆశలతో కూడుకుని ఉంటుంది. ఆశల వల్ల దుఃఖం కలుగుతుంది. మదాయాసం, మత్ ఆయాసం నా యొక్క శ్రమను, కిం న వ్యపనయసి ఎందుకు పోగొట్టలేకపోతున్నావు అని. కస్యోపకృతయే, కస్య ఉపకృతయే, కస్యోపకృతయే అంటే కస్య ఉపకృతయే ఎవరికి సహాయం చేయటానికి, నా యొక్క దుఃఖాన్ని ఈ సంసారంలో నుంచి నన్ను ఎందుకు నీవు బయట పడేయటం లేదు అంటే ఎవరికో ఉపకారం చేయాలి అనే ఉద్దేశంతో నా మీద ప్రేమ చూపించకుండా నన్ను బయటపడేయకుండా ఉన్నావు అని అడుగుతున్నది ఇక్కడ. కస్యోపకృతయే ఎవరికి ఉపకారం చేయాలని, వదేయం వద ఇయం చెప్పు, ఈ నీ భక్తుడికి ఈ విషయం చెప్పు అని అడుగుతున్నారు. ప్రీతిచ్చేత్ ప్రేమ ఉన్నట్టయితే, ప్రేమ అంటే నా పట్ల ప్రేమ గల మనసు నీకున్నట్లయితే మమ్మల్ని కృతార్థులను చేయవయ్యా అని అడుగుతున్నారు. వయం అంటే మేము, కృతార్థాహ ఖలు అంటే నీ వల్ల లబ్ధ ప్రయోజనాన్ని మేము పొందగలుగుతాం కదా అంటున్నారు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే మమ్మల్ని నువ్వు ఈ సంసారంలో నుంచి బయట పడవేయమని కోరుతూ ఉన్నారు. పడవేయకపోతే ఏమవుతుంది అంటే ఇది దుఃఖానికి నిలయమైనది, పాపాలకు నిలయమైనది, కనుక ఇందులో నుంచి మమ్మల్ని బయటపడే స్వామి అని అడుగుతూ ఉన్నారు. బయట ఎందుకు పడేయలేకపోతున్నావు అంటే బ్రహ్మ రాసిన రాతని, అంటే బ్రహ్మ రాసిన రాత వల్లే మాకు దుఃఖాలు కష్టాలు కలుగుతున్నాయి. కాబట్టి ఆ రాతను నువ్వు చెరిపివేయవలసి వస్తుంది. అంటే బ్రహ్మరాతను చెరిపివేస్తే బ్రహ్మగారికి ఏమైనా నష్టం కలుగుతుందేమో అనే ఉద్దేశంతో నువ్వు అలా చేయటం లేదేమో, మమ్మల్ని కృతార్థులను చేయవయ్యా అంటూ ఉన్నారు. ఇక్కడ స్వామివారు మనకు బోధిస్తున్నది ఏంటి అంటే ఆశ ఎక్కడ ఉంటుందో అది దురాశగా పరిణమిస్తుంది. ఆశయే దురాశగా పరిణమిస్తుంది. అదే పాపానికి దారితీస్తుంది. పాపం దుఃఖానికి హేతు అవుతుంది. ఇలా మన దుఃఖాలు తొలగించుకోవాలి అంటే ఆశలను ముందుగా తగ్గించుకోవాలి అని తెలియజేస్తున్నారు. శ్లోక తాత్పర్యాన్ని ఒకసారి విందాం. శివ, దురాశతో కూడి అంటే అనేక దురాశలు నా మనసు నిండా నిండిపోయి ప్రభువుల ఇండ్ల వద్ద, అధికారుల ఇండ్ల వద్ద కూర్చుని దుఃఖజనకమైన ఈ జనన మరణాది రూపమైన సంసారంలో పడి తిరుగుతూ ఉన్నాను. ఇలా తిరుగుతూ ఉన్న నన్ను ఈ సంసారంలో నుంచి బయట ఎందుకు పడేయవు? బ్రహ్మ రాసిన వ్రాతని చెరిపివేస్తే ఆ బ్రహ్మకేమైనా ఇబ్బంది కలుగుతుందని ఆలోచిస్తూ ఉన్నావా? నన్ను రక్షింపవా ఏంటి స్వామి అంటూ నన్ను నీవే రక్షించాలి. లకు అంతులేదు కనుక ఈ కోరికలు తగ్గి మనసు తృప్తిగా, నిశ్చలంగా, స్థిరంగా స్వామివారి యొక్క పాదాలపై ఉండాలి అంటే స్వామివారి యొక్క అనుగ్రహం కావాలి. అది స్వామివారు శంకర్ల వారు మన చేత ప్రార్థన చేయిస్తూ ఉన్నారు ఈ శ్లోక రూపంలో.